నిజం తెలుసుకోండిరా, బతుకు మార్చుకోండిరా, బ్రాహ్మణిజం భావాలకు దూరంగుండండిరా. దైవం ఒక నాటకం మనువాదుల, దైవం ఒక నాటకం మతం ఆడే నాటకం. సృష్టి దేవుడి వాక్కుతో కలిగనంటూ ఓ మతం, విశ్వం ఓంకారముతో కలిగిందని హిందుత్వం. అల్లా సంకల్పమంటూ ఆది అంతమతడెనంటూ, అల్లా సంకల్పమంటూ ఆది అంతమతడెనంటూ, మనిషిని మతం మనిషిని మతం మత్తులోన మనిషి మృగములాగా మార్చరా. నిజం తెలుసుకోండిరా, బతుకు మార్చుకోండిరా, బ్రహ్మ నిజం భావాలకు దూరంగుండండిరా. వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగను కవింత కథ. నిజము నేటికి తెలుపనిది రామాయణము అను గ్రంథమట. బ్రాహ్మణ శక్తుల కుట్రలతో రావణుడిని బలి చేసే కదా. వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగను కవింత కథ. గోకులంలో గోపాల కృష్ణుడు గొల్లభామలను అల్లరి చేసి చల్లకుండలకు చిల్లులు పొడిచి సరసమాడుతే లేదా తప్పు. ఆడపిల్లల చీరలు దాచి అంత నగ్నంగా స్త్రీలను చూసిన అయినా అతడిని దేవుడు అంటూ రావణుడిని రాక్షసుణ్ణి చేసిరి. వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగను కవింత కథ. దేవలోక దేవేంద్రుడు అహల్య తోటి చేసినది ఏమిటట? శివుడు విష్ణువుల కామానికి ఇలలో నాయప్ప వెలిసెనట. సృష్టికర్తలు చేసిన తప్పులు ఎత్తి చూపలేదెందుకని, సీతను తాకని రావణ బ్రహ్మ చితికి నిప్పు పెడుతున్నరెందుకని. వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగిన కవింత కథ.